హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రసం ఇంకో స్టైల్లో చేసుకుందామండి. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. రసం అయితే సూపర్ టేస్టీగా ఉంది. నేను ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ తింటూ ఉండాలి. ఇప్పుడు దాని ప్రాసెస్ చూద్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద డేక్ష పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ సరిపోతుంది, చిన్నదైనా పెద్దదైనా ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. ఇవి వేసేసుకొని ఉల్లిపాయ మూడు పచ్చిమిర్చి తాలింపులో వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని నేను రసం పౌడర్ కోసము ఒక పౌడర్ పట్టాను. ఆ పౌడర్ ఏంటో చూపిస్తాను. ఆవాలు ఒక వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసేసుకొని దాంతోపాటు జీలకర్ర, మిరియాలు, సాంబార్ పౌడర్ వేసాను ఈసారి. ఆ పౌడరు, వెల్లుల్లి ఈ మూడు కలిపి పౌడర్ చేసి పట్టుకున్నాను. సాంబార్ పౌడర్ తోటి ఎప్పుడు సాంబార్ లాంటివి, పప్పుచారు లాంటివే కాకుండా ఇలా రసం కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. నేను ట్రై చేశాను. అల్లం పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకుందాము. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని, చెప్పాను కదా ఇప్పుడే, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, సాంబార్ పౌడరు, ఇంకా అంతే. ఈ పౌడర్ని మిక్సీ పట్టేసుకున్నాను, డ్రైగానే పట్టేసుకున్నాను, ఇంకా సరిపోతుంది. ఈ పౌడర్ని తాలింపులో వేసుకొని చక్కగా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసేసుకుందాము. ఇంకా ఈ ఇంకేమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయనవసరం లేదు. ఈ రసంకైతే అసలు ఏ కాలంలో అయినా తినగలిగే రసం అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా మన ఇంట్లో సాంబార్ పౌడర్ ఉంటే సరిపోతుంది ఈ రెసిపీకి. ఎప్పుడు ఒకేలా తినకుండా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండండి, హెల్తీగా ఉండండి, టేస్టీగా చేసుకోండి, సంతోషంగా తినండి. ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకొని టూ త్రీ మినిట్స్ ఇంకా దాన్ని చూడండి, ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా. దీంట్లో చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు చి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అది రసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. పావు స్పూన్ పసుపు అది కూడా వేసుకొని తాలింపులోనే చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా చింతపండు రసాన్ని వేసుకొని చక్కగా మరిగించుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ మరిగించండి రసం ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లో. ఇంకా టేస్ట్ ఎప్పుడైనా సరే ఎక్కువసేపు మరిగిస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మన రసం కానీ పప్పుచారు కానీ ఇలా మరిగితేనే డ టేస్ట్ డబుల్ అవుతుంది.
ఇంకా ఉప్పు, కల్లుప్పు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోండి. చెప్పాను కదా, ట్వంటీ మినిట్స్ చక్కగా మరిగేటప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. అసలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది రసం అయితే. ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే చేసుకోండి. Okay friends, bye, take care, thank you for watching friends.